అందరికీ నమస్తే అండి. రెండు పార్టీల నుంచి, రెండు పక్షాల నుంచి, ఇటు టీడీపీ, అటు టీడీపీ ప్లస్ జనసేన, అటు వైసీపీ, రెండు వైపుల నుంచి కూడా ఎంపీ అభ్యర్థులు దాదాపుగా ఫిక్స్ అవుతున్నారు చాలా నియోజకవర్గాల్లో. సో మనం ఒక్కో పార్లమెంట్ వారీగా అభ్యర్థుల ప్రకటన కూడా పూర్తయింది కాబట్టి గెలుపు అవకాశాలు ఎవరికి ఉంటాయి అనేది ఒక simple report, ground report, fact report as అన్న ఉన్నది ఉన్నట్టు మనం డిస్కస్ చేద్దాం. సో ప్రతి పార్లమెంట్కి కూడా అభ్యర్థులు ఖరారైన ప్రతి పార్లమెంట్కి కూడా నేను ఆ వీడియో చేస్తాను. దానిలో భాగంగా మొదటిది పల్నాడు జిల్లా అంటే నర్సా Narsaraopet parliament నియోజకవర్గ పరిస్థితి ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం పుష్కలంగా ఉన్న జిల్లా ఇది, ఈ ప్రాంతం, ఈ పార్లమెంట్ ప్రాంతం. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బీసీ కమ్యూనిటీ, యాదవ్ కమ్యూనిటీకి చెందిన anil kumar yadav గారు అభ్యర్థిగా ఖరారయ్యారు. తెలుగుదేశం పార్టీ తరపున టీడీపీ జనసేన కూటమి తరపున ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీ lavu Srikrishnadevarayulu గారు అభ్యర్థిగా కన్ఫర్మ్ అయ్యారు. సో ఈయన కమ్మ సామాజిక వర్గం, ఈయన యాదవ సామాజిక వర్గం. ఫైనాన్షియల్గా ఇద్దరు స్ట్రాంగ్. సో ఎవరి బలం ఏంటి, సో ఏ పార్టీ బలం ఏంటి, ఏ అభ్యర్థి బలం ఏంటి, బలహీనతలు ఏంటి, గెలుపు అవకాశాలు ఎవరికి అనేది ఇంకొంచెం డెప్త్గా డిస్కస్ చేస్తే, ఈ Narsaraopet parliament పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. పెదకూరపాడు, చిలకలూరుపేట, సో Narsaraopet, పెదకూరపాడు, చిలకలూరుపేట, Narsaraopet, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీల్లో కూడా యాక్చువల్లీ యాజ్ అన్ now ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఒక నాలుగు అసెంబ్లీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే బలంగా ఉంది. సో అది చెప్పే కంటే ముందు ముందుగా ఈ ఈ అభ్యర్థుల యొక్క వివిధ క్వాలిటీస్ ఏంటో చూద్దాం. ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నాయకత్వ బలం, పార్టీ బలం, సామాజిక బలం, గత చరిత్ర ఇవన్నీ ఈ పార్లమెంట్ పరిధిలో మనం చూసుకుంటే, నాయకత్వం పరంగా చూసుకుంటే lavu Srikrishnadevarayulu గారేమో టీడీపీ, ఈయన anil kumar yadav గారు కదా. సో లీడర్షిప్ పరంగా lavu Srikrishnadevarayulu గారికే మార్కులు పడతాయి లీడర్షిప్ పరంగా. ఎందుకంటే ఆయన అక్కడ ఆల్రెడీ ఎంపీగా పనిచేస్తున్నారు, ప్లస్ ఆయనకు సొంత బలం, సొంత బలగం అక్కడ ఉంది, సొంతంగా ఆయనకంటూ ఒక వర్గం ఉంది, సొంతంగా ఆయనకంటూ ఒక పేరు ఉంది. ఆల్రెడీ ఎంపీగా పనిచేశారు కాబట్టి, కొన్ని పనులు చేశారు కాబట్టి ఆ మంచి పేరు ఉంది. పైగా వివాదరహితుడు, సాఫ్ట్ కార్నరు, యువకుడు, ఎవరు ఏ కార్యక్రమానికి పిలిచినా వెళ్తాడు, వర్గాన్ని కాపాడుకుంటాడు అనే పేరుంది. పైగా స్ట్రాంగ్ సామాజిక వర్గం, కమ్యూనిటీ పరంగా స్ట్రాంగు, అలాగే ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్. సో నాయకత్వం విషయంలో lavu Srikrishnadevarayulu గారి క్వాలిటీస్ ఇవైతే, anil kumar yadav గారికి ఈ సీటు కొత్త. ఆయన నెల్లూరు ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచుండొచ్చు కాక, కానీ ఇక్కడ మాత్రం ఆయన కొత్త. నరసరావుపేట పార్లమెంటుకు మాత్రం అనిల్ కుమార్ గారు ఫ్రెష్గా రాజకీయం మొదలుపెట్టినట్టే. సో లీడర్షిప్ పరంగా ఆయనకు పార్టీ లీడర్లు ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది ఇంకా డిస్కషన్ జరగాలి. పార్టీ బలమే ఆయన బలం తప్ప సొంతంగా ఆయనకంటూ ఇక్కడేమీ బలం లేదు. కాకపోతే యాదవ సామాజిక వర్గంలో కింద నుంచి పై స్థాయికి వచ్చిన నాయకుడు కాబట్టి, కాస్త వాగ్దాటి బలంగా ఉన్న నాయకుడు కాబట్టి, ఆ కమ్యూనిటీ వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు కాబట్టి ఖచ్చితంగా కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఓన్లీ నాయకత్వం పరంగా చూసుకుంటే lavu Srikrishna Devarayulu గారికి మార్కులు పడతాయి అనిల్ కుమార్ గారితో పోలిస్తే. ఇక పార్టీ బలం, ఇది చాలా కీలకం. పార్టీల బలాలు, టీడీపీ ప్లస్ జనసేన బలం ఎంత, వైసీపీ బలం ఎంత అనేది కూడా చూసుకుంటే పార్టీల బలాల విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మనం అసెంబ్లీల వారీగా చిన్న డిస్కస్ చేస్తాం. పెదకూరపాడు వచ్చేసరికి రెండు పార్టీలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నాయి. ఎవరు అనేది అంత ఖచ్చితంగా చెప్పే పరిస్థితి లేదు. మాచర్ల వచ్చేసరికి రెండు పార్టీలు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నాయి. చిలకలూరుపేట టీడీపీ వైపు లైట్గా ఎడ్జ్ ఉంది. నరసరావుపేట లైట్గా వైసీపీకే ఎడ్జ్ ఉంది. చిలకలూరుపేట టీడీపీకి ఎడ్జ్ ఉంది, నరసరావుపేట లైట్గా వైసీపీకి ఎడ్జ్ ఉంది. సత్తెనపల్లె టీడీపీ ప్లస్ జనసేనకి ఎడ్జ్ ఉంది. ఇక వినుకొండ లైట్గా టీడీపీకే ఎడ్జ్ ఉంది. గురజాల రెండు పార్టీలకు ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఓవరాల్గా పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్ వారీగా చూసుకుంటే పెదకూరపాడు చాలా టఫ్ ఫైట్ ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా ఇంకా ఎవరు అనేది ఇంకా ఫిక్స్ అవ్వాల. మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ గారికి ఇస్తారా లేదంటే భాష్యం ప్రవీణ్ గారికి ఇస్తారా, ఇంకా ఏంటనేది పార్టీ కన్ఫర్మ్ చేయట్లా. సో ఇక్కడ అందుకే పార్టీ పరంగా క్యాడర్లో ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. మరోవైపు చిలకలూరుపేట టీడీపీ వైపు ఎడ్జ్ ఉంది, పర్వాలేదు. నరసరావుపేట వైసీపీ వైపు లైట్ ఎడ్జ్ ఉంది. జన సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చేసరికి జనసేన టీడీపీకే పాజిటివ్ ఉంది కాబట్టి అది ఎంపీ సీట్లకు పనికొస్తాయి. వినుకొండ టీడీపీకి ఎడ్జ్ ఉంది. గురజాల ఇక్కడ కూడా జనసేన టీడీపీ పొత్తు కొంత కలిసి వస్తుంది. జనసేన ఓట్ బ్యాంక్ ఒక ఏడెనిమిది వేలు ఓట్లు ఇక్కడ ఉంటాయి. సో అది టీడీపీకి కలిసి వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా హోరాహోరీ ఫైట్ ఉంటుంది. ఇక మాచర్ల లే టీడీపీకి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది కాబట్టి వైసీపీకి కూడా బలమైన నాయకత్వం ఉంది. వైసీపీలో గట్టిగా పుష్కలంగా ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్నాయి. టీడీపీ వైపు వచ్చేసరికి చిన్న చిన్న గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, చిన్న చిన్న టెన్షన్స్ ఉన్నాయి. సో వ్యవస్థలు డబ్బులు చూసుకుంటే వైసీపీకి బలం, లీడర్షిప్ పరంగా చూసుకుంటే టీడీపీకి బలం కాబట్టి మాచర్ల ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పుకోవచ్చు. సో ఇలా మనం పార్టీల బలాలు లెక్కలు వేసుకుంటే పల్నాడు ఈ Narsaraopet parliament పరిధిలో పార్టీల బలాలు రెండు పార్టీలకు సమాన అవకాశాలు ఉన్నాయి.
రెండు పార్టీలకు సమాన అవకాశాలు ఉన్నాయి. ఏ పార్టీకి బలం, ఏ పార్టీ వేవు కూడా గట్టిగా ఉండదు. ఇంకా అంతో కొంత ఓవరాల్గా ఎడ్జ్ చెప్పాలంటే వైసీపీకే ఎడ్జ్ ఉంటుంది తప్ప ఈ పార్లమెంట్ సీట్లో టీడీపీకి ఎడ్జ్ లేదు. ఈవెన్ మన ఛానల్ ద్వారా చేసిన సర్వేల్లో కూడా మన ఛానల్ ఈ Narsaraopet parliament పరిధిలో పన్నెండు వేలకు పైగా శాంపిల్స్ తీసుకున్నాం మనం. సో అందులో వచ్చిన రిపోర్ట్ ప్రకారం కూడా లైట్గా వైసీపీకే ఎడ్జ్ ఉంది కొన్ని కొన్ని అసెంబ్లీల ద్వారా. ఇక సామాజిక బలం చూసుకుంటే ఈ lavu Srikrishna Devarayulu గారేమో కమ్మ సామాజిక వర్గం, ఈయనేమో బీసీ యాదవ సామాజిక వర్గం. సో యాదవ సామాజిక వర్గం నుంచి చాలా కాలం తర్వాత పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో lavu Srikrishna Devarayulu గారు అండ్ రాయపాటి సాంబశివరావు గారు, అంతకుముందు ఎన్నికల్లోనేమో మోదుగోలు వేణుగోపాల్ రెడ్డి గారు అనుకుంటా రెండు వేల పద్నాలుగులో ఇక్కడ రాయపాటి సాంబశివరావు గారు, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి గారు. రెండు వేల తొమ్మిదిలో చూసుకుంటే మేదుగోను మోదుగులు వేణుగోపాల్ రెడ్డి గారు, బాలశౌరి గారు. అంటే గత కొన్ని ఎన్నికలుగా ఇక్కడ బీసీలకి అవకాశం రావట్లా. సో మొదటిసారిగా యాదవ కమ్యూనిటీకి ప్రధాన పార్టీ అభ్యర్థిత్వం ఇచ్చింది కాబట్టి ఇక్కడ యాదవ సామాజిక వర్గం కొంచెం సీరియస్గా సిన్సియర్గా పనిచేసే అవకాశం ఉంది. సో ఈ ఎఫెక్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న యాదవుల ఓట్లు దాదాపుగా ఒక యాభై వేల ఓట్ల వరకు టీడీపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా పార్లమెంట్ మొత్తం మీద చెప్తున్నా, పార్లమెంట్ మొత్తం మీద తెలుగుదేశం పార్టీకి పడాల్సిన బీసీ యాదవ్ ఓట్లు వైసీపీకి వెళ్ళే ప్రమాదం ఉంది. సో సామాజిక బలాన్ని, మరి ఈ సామాజిక సమీకరణాల అంశాన్ని తెలుగుదేశం అండ్ జనసేన ఏ విధంగా నెట్టుకొస్తాయి, ఏ విధంగా వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ వ్యూహం ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఒకటి, lavu Srikrishna Devarayulu గారేమి బీసీకి యాదవ్కి యాంటీ కాదు, ఆయన సాఫ్ట్ కార్నర్ కాబట్టి రాజకీయం ఇన్నాళ్ళు చాలా సాఫ్ట్గా చేశారు కాబట్టి ఏ వర్గాన్ని ఏ సామాజిక వర్గాన్ని దూరం చేసుకోలేదు కాబట్టి కొంత ఉంటుంది. కానీ వైసీపీ వాళ్ళు ఇక్కడ ఇది బీసీల సీటు, ఇది బీసీల సీటు, ఇది బీసీలు ఎక్కువ ఉన్నారు అని అంటారు కాబట్టి, ప్లస్ బీసీలు కూడా సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నారు కాబట్టి, నాలుగు నియోజకవర్గాల్లో యాదవ సామాజిక వర్గ ఓట్లు నలభై వేలకు పైగా ఉన్నారు కాబట్టి కొంచెం ఆ ఎఫెక్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కమ్మతో పోలిస్తే యాదవులు ఎక్కువ. సో సామాజిక బలంలో చూసుకున్న వైసీపీకే ఎడ్జు, వైసీపీకే ఎడ్జ్ ఉంది. ఇక గత చరిత్ర అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ సింబల్ లక్షన్నర మెజార్టీతో గెలిచింది గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చాలా తక్కువ ఓట్లు, ఎన్ని ముప్పై ఐదు వేల ఓట్లు అనుకుంటా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ పదహారు వందల ఓట్ల మెజార్టీతో మాత్రమే గెలిచింది. సో దీన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు పార్టీల బలాలు గత చరిత్రను మనం పరిశీలించినా సరే హోరాహోరీగానే ఉంటుంది అని.
ఎంతో కొంత రెండు వేల పంతొమ్మిదిలో అయితే వైసీపీ వైపే ఎక్కువ మొగ్గారు కాబట్టి. సో ఇప్పుడు ఈ గత చరిత్ర కూడా రెండు పార్టీలకు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనం చెప్పుకుంటే నాయకత్వ పరంగా లావు శ్రీకృష్ణదేవరాయలే మార్కులు పడతాయి, ఆయనే బెస్ట్. పార్టీ బలం చూసుకుంటే రెండు పార్టీలకు కూడా హోరాహోరీ ఉంటుంది, లైట్గా వైసీపీ ఎడ్జ్. సామాజిక బలం చూసుకుంటే వైసీపీకే ఎడ్జ్ ఉంది. గత చరిత్ర ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి ఓవరాల్గా ఈ నియోజకవర్గం, ఈ Narsaraopet parliament పరిధిలో ప్రజాభిప్రాయాలు చూసినా, రకరకాల లీడర్షిప్ అంశాలు చూసినా, సామాజిక కోణాల్లో చూసినా, అలాగే అసెంబ్లీల వారీగా చూసినా లైట్గా ఇప్పుడు ఉన్న యాజ్ అన్ now ఇప్పుడున్న రిపోర్ట్ ప్రకారం ఎంతో కొంత ఈయనకే ఎడ్జ్ ఉంది, anil kumar yadav గారికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వీడియో సేవ్ చేసుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకవేళ ఆయన గెలిస్తే, lavu Srikrishna Devarayulu గెలిస్తే, అన్న మీరు అనిల్ కుమార్ గారు గెలుస్తారన్నారు కానీ లావు గారు గెలిచారు అని మీరు అనుకోవచ్చు. నేను ఇప్పుడున్న పరిస్థితిని చెప్పాను. ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల్లో ఇక్కడ టీడీపీ ప్లస్ జనసేన ఎఫెక్ట్, జనసేనకి ఇక్కడ యాభై నుంచి అరవై వేల ఓట్లు ఉన్నాయి. సో అరవై వేల ఓట్లు కూడా ఇది డైవర్ట్ అవ్వాలి. అలాగే యాదవ్ కమ్యూనిటీ ఓట్లు నేను ఇందాక చెప్పాను కదా, ఒక యాభై వేల ఓట్లు పోయే అవకాశం ఉందని, ఆ ఓట్లు పోకుండా చూసుకోవాలి. అంటే ఒక పకడ్బందీ వ్యూహం ప్రకారం వెళ్తే, ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే, ఓవర్ కాన్ఫిడెంట్ లేకుండా ఉంటే, లోపాలు బలహీనతలు సరిచేసుకుంటే టీడీపీకి అవకాశాలు ఉంటాయి. లేదు అంతా మాదే గాలిలో గెలిచేస్తాం అనుకుంటే మాత్రం వైసీపీకే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మాత్రం వైసీపీకి ఛాన్స్ ఉంది, లైట్ ఎడ్జ్ ఒక నలభై యాభై వేల మెజారిటీ. సో దాన్ని తగ్గించుకోవడము, గెలుపు వైపు రావడము టీడీపీకి పెద్ద కష్టమేమీ కాదు. ఏకైక బలం టీడీపీకి ఇక్కడ అభ్యర్థి బలం ప్లస్ సంస్థాగత బలం. సో ఇటువంటి Ground Reports మనం ఈ ఛానల్లో రెగ్యులర్గా ఇచ్చుకుందాం ప్రతిరోజు కూడా, పార్లమెంట్ వారీగా, అసెంబ్లీల వారీగా. సో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా, ఆ పార్టీ ఈ పార్టీ ఆ కులం ఈ కులం మనకు అనవసరం. సో నచ్చిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ మిత్రులందరికీ కూడా లింక్ షేర్ చేయండి, ఇటువంటి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.